చెప్పన్నా.
మీ పేరండి?
నా పేరు రామదాస్ మహమ్మద్ యూసుఫ్.
ఓకే అండి. ఏ ఊరండి?
మాది 113 తాళ్ళూరు, phirangipuram మండలం, గుంటూరు జిల్లా.
మండలం అండి? గుంటూరు జిల్లా. ఓకే అండి. ఎలా ఉందండి? ఇదేం విత్తనం ఏంటిదండి ఇది?
బజరంగి లిటిల్ కంపెనీ వారి బజరంగి.
ఓకే, లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది బజరంగి వెరైటీ.
సీడ్స్ వారి బజరంగి.
ఓకే అండి. ఎట్లా ఉందండి?
కాపు అయితే పర్లేదు, ఏ తగ్గిత్తనం ఇది.
అంటే పైరు ఎదగటం కానీ, కాయ సైజు.
పై ఎదగటంలో కానీ, కాయ సైజు రావటం కానీ, కాయ కలర్లో కానీ అంతా మంచి కోణంలో ఉంది.
ఓకే. ఓకే అండి. తాలు శాతం ఎట్లా ఉందండి?
4% చాలా తక్కువ.
ఓకే అండి. ఎంత మొన్న తుఫాన్ వచ్చినా కూడా చేసినా కూడా ఎక్కడా కూడా తాలు పర్సంటేజ్ కూడా చాలా తక్కువగా ఉంది.
ఎంత దెబ్బ తినకుండా కొద్దిగా ఉంది.
ఓకే. మిగతా రైతులు ఏమంటున్నారండి చుట్టుపక్కల రైతు ఈ వెరైటీ గురించి?
పర్లేదు, బాగానే ఉంది అంటున్నారులే. ఒక్కొక్కళ్ళకి ఏంటంటే ఇది మందు కొట్టుకున్న వాళ్ళకి కాసింది, వదిలేసిన వాళ్ళకి వదిలేసినట్టే ఉంది విత్తనం.
ఓకే అండి. ఓవరాల్గా మీరు ఏం చెప్పదలుచుకుంటారు రైతుకి ఇది?
కాయ విత్తనం అయితే నెంబర్ 1, వేసుకోదగ్గ విత్తనం.
ఓకే అండి.
విత్తనంలో ఫాల్ట్ లేదు. ఏ పాయింట్లో మైనస్ చెప్పాలన్నా చెప్పడానికి దొరకట్లా.
ఓకే అండి.
విత్తనం మంచి విత్తనం.
ఈ తుఫాన్ వచ్చి వెళ్ళిన తర్వాత కూడా చెట్టు అండి ఇది, ప్లాంట్ కానీ అంతా కూడా చూడండి. హైట్ కూడా మంచి హైట్ గానే ఒకసారి అట్లా వీడియో కూడా ఇప్పుడు పైన తంతి లెగుస్తా కూడా ఎక్కడా కూడా మళ్ళీ పూత పడతానే ఉంది.
మళ్ళీ తంత వస్తుంది, తంత పోతా అంతా మొన అయిపోతుంది అంతా.
మళ్ళీ ఇదిగోండి మునగాని కూడా ఒకసారి మళ్ళీ పైన చెప్పు కూడా ఎక్కడ ఆగట్లేదు కూడా.
చూడండి ఒకసారి ఆ కొమ్మ చూడు.
అన్నీ కొన్ని కాసి అంతవరకు అట్లా ఆగిపోయినాయి, కానీ ఇది ఆగట్లేదు. ఇంకా మునగ తంతి కానీ బాగా లెగవటం కానీ పడ్డదే పూత కూడా కాయగా వెంటనే సెట్ అయిపోవటానికి కూడా చాలా బాగుంది.
అవును చూడండి చివర ఇది ఎంత ఉంది, ఇక్కడ కూడా కాయ అయిపోయింది ఇప్పుడు.
అవును, చివరి కూడా.
ఇది 4 రోజుల్లో మళ్ళీ ఇది కూడా కాయలు అయిపోతాయి.
అవును, ఓకే. చూశారుగా రైతులారా, అందరు గమనించి వెరైటీని వేసుకోవాల్సిందే కోరుచున్నాం. అండి sri sai chemicals. నా పేరు వెంకటేశ్వరరావు అండి. అన్ని రకాల విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు లభించును.